అందరికీ నమస్కారం. నా పేరు సంగారెడ్డిగారి.శ్రీకాంత్ రెడ్డి. మాది సూపేట్ గ్రామ పంచాయతీ, పాపన్నపేట్ మండల్ పాపన్నపేట్ మండల్ కిసాన్ సేల్ అధ్యక్షుణ్ణి. మా నియోజకవర్గం మెదక్ నియోజకవర్గం. మా ఎమ్మెల్యే గారు మైనంపల్లి రోహిత్రావు గారు, స్థానిక ఎంపీ పేరుందని బీజేపీ రఘునందన్ రావు. నా విద్యాభ్యాసం డిగ్రీ తోటి పూర్తి చేసుకో డిగ్రీ వరకు పూర్తిగా చదివానండి. నేను గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలక కార్యకర్తగా మెగులు మిగులుతున్నాను. గత ఫైవ్ ఇయర్స్ నుంచి కిసాన్ సేల్ అధ్యక్షుడిగా చేస్తున్నాను పాపన్నపేట మండల్. కాంగ్రెస్ పార్టీకి ఏ రూల్స్ ఇచ్చినా దానికి కట్టుబడి నిర్వహిస్తూ కొనసాగుతున్నాం కాంగ్రెస్ పార్టీలో. మొన్న కూడా అఖండ మెజార్టీతోటి మైనంపల్లి రోహిత్ గారిని గెలిపించుకోవడం జరిగింది. మైనంపల్లి రోహిత్ గారు కూడా ప్రజలకు అందుబాటులో వండుకుంటూ అన్ని పనులు చేసుకుంటూ అందరినీ ప్రోత్సహిస్తూ అందరినీ కలుస్తుంటాడు. ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చురుగ్గా సాగుతున్నాయి. అనుకున్న పరంగా కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ రేవంత్ రెడ్డి గారు కూడా ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు కూడా ఇవాళ అమలు పరుస్తున్నాం, ఇంకా అమలు పరుస్తాం. రైతు రుణమాఫీ కానీ, ఆర్టీసీ మహిళలకు ఉచిత బస్ పాసులు కానీ ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ దఫాలో ఇండ్లు తీసుకోవడం జరుగుతుంది, రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది, పింఛన్ పెంపు కూడా జరుగుతుంది తొందరలోనే. తప్పకుండా చేసి నిరూపిస్తాం. కాంగ్రెస్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ పేద ప్రజలకు అండగా ఉంటుంది. గత పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ చేసింది శూన్యం. విషయం ఏంటంటే చెప్పుకుంటూ పోవడమే తప్ప ఏం లేదు. కాంగ్రెస్ కాంగ్రెస్ చేసిన దాంట్లో అంతకుముందు పదిహేను పది పదిహేను కాంగ్రెస్ పాలించింది. కాంగ్రెస్ పాలించిన దాంట్లో వ్యవసాయదారులకు చాలా బాగా జరిగింది. కానీ బీఆర్ఎస్ పాలన హండ్రెడ్ పర్సెంట్ బోకస్ పాలన, చెప్పుడికే కానీ చే చేసేదేం లేదు. ఇప్పుడు కాంగ్రెస్ పాలన వచ్చింది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ అన్ని వర్గాలకు కానీ సబ్బండ వర్గాలకు కానీ మంచి జరుగుతుందని ప్రజలు భావిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ చెప్పింది ఏది చేయలేదండి. రుణమాఫీ చెప్పింది రుణమాఫీ కంప్లీట్ చేయలేదండి. ప్రతి ఒక్క విషయంలో ఫెయిల్యూర్ నడిచింది. రైతులకు అడుగడుగున ఇబ్బందులే కొనసాగినాయి. ఎక్కడ కూడా ఏ ఆఫీస్లో కూడా ఫైల్ కదలలేదు, అభివృద్ధికి నోచుకోలేదు. అది బీఆర్ఎస్ పార్టీ చేసింది ఇన్ని రోజులు. మాజీ M L A Padma Devender Reddy hundred percent failure M L A. ఓడిపోవడానికి కారణం ఏంటంటే నియంత ధోరణి, నియంత పాలన. మా మార్కే కనిపించాలి, వేరే మార్క్ అవసరం లేకుండా చేసింది కాబట్టి ఆ నియంత ధోరణితోటి వాళ్ళు ఓడిపోవడం జరిగింది. పద్మా దేవేందర్ రెడ్డి గారు సంవత్సర కాలం పూర్తి చేసుకుంది. సంవత్సర కాలంలో కూడా సంవత్సర కాలం పూర్తి చేసుకుంది. సంవత్సర కాలంలో కూడా చేసే పనులు చేస్తానే ఉన్నాం. ఇంకా గ్యారంటీలు ఉన్నాయి. ఆ గ్యారంటీలు కూడా మొత్తం ప్రజలకు అందే విధంగా నిర్వహిస్తాం. విషయం ఏంటంటే వన్ ఇయర్లోనే అన్ని కార్యక్రమాలు అయిపోతాయని ప్రజలు అనుకోవద్దు. ఇంకా మున్ముందు ఇంకా మంచి కార్యక్రమాలు తీసుకుంటున్నాం.
వచ్చే నెలలోనే ఇందిరమ్మ ఇండ్ల ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. పింఛన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, సన్న బియ్యం కానీ అన్నీ నెక్స్ట్ మంత్లో నెక్స్ట్ మంత్లో చేసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీకి అభినందనలు తెలుపుకుంటున్నాం. వన్ ఇయర్లో చాలా పనులు చేసుకుంటూ పోతున్నాం. ఇంకా మున్ముందు ఇంకా నాలుగు నాలుగు సంవత్సరాలు ఉంది. నాలుగు సంవత్సరాలు కూడా చాలా బాగా కార్యక్రమాలు చేపడతామని రేవంత్ రెడ్డి గారికి జై అని చెప్తున్నామని చెప్తున్నాం. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీలు ఇచ్చింది. ఇచ్చిన దాంట్లో ఫస్ట్ ఫస్టే బస్సు, మహిళలకు బస్సులు ఉచితం చేసినాం. మహిళకి గ్యాసు సబ్సిడీ ఐదు వందల రూపాయలు వేసినాం. ఇంకో విషయం ఏంటంటే రుణమాఫీలో మాట ఇచ్చినాం. రుణమాఫీ కూడా ఎయిటీ పర్సెంట్ చేయడం జరిగింది. ట్వంటీ పర్సెంట్ కూడా నెక్స్ట్ మంత్ తోటి చేస్తున్నాం. నెక్స్ట్ గృహాలు ఇస్తున్నాం నెక్స్ట్ మంత్ తోటి. ప్లస్ ఆధార్ కా మన రేషన్ కార్డులు ప్లస్ ఫింక్షన్ నాలుగు వేల రూపాయలకు ఫింక్షన్ ఇస్తున్నాం. నెక్స్ట్ మంత్ తోటి ఇవన్నీ ఆరు గ్యారంటీలు సమకూరుస్తాం. ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ ఆనందంగా ఉన్నారు. ఇంకా మున్ముందు గొప్ప స్కీములు తీసుకురావడానికి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తుంది. బతుకమ్మ చీరలకు బతుకమ్మ చీరలు కేసీఆర్ గవర్నమెంట్లు ఇచ్చినవన్నీ పొలాల కాడ కావాల కాడ కట్టుకున్నదికే సరిపోయినాయి. బతుకమ్మ చీరలు అవి మొత్తం టోటల్గా పురాతనమైన చీరలు అవి. నాణ్యమైన చీరలు ఇద్దామని కాంగ్రెస్ పార్టీ అనుకుంది. అనుకున్న విధంగా చీరలు కాకుండా ఐదు వందల రూపాయల స్కీమ్ పెట్టినాం. దానికి సర్వే జరుగుతుంది. తొందరలోనే అందరి అకౌంట్లలో, డ్వాక్రా మహిళల అకౌంట్లో కానీ దాంట్లో కానీ ఐదు వందల రూపాయలు వేద్దామని గవర్నమెంట్ యోచిస్తుంది. ఎక్కడ ఇబ్బంది లేదు. అందరికీ అందరి అకౌంట్లలో కూడా చీర పైసలు వేద్దామని గవర్నమెంట్ చెప్ చెప్తుంది. ఉచిత బస్ ప్రయాణం అనేది అందరికి ఇచ్చామండి. ఉద్యోగస్తులతో సహా ప్లస్ అందరి మహిళలకి ఉచిత బస్ పాసులు ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ వాళ్ళకు కూడా ఉచిత బస్ పాసులు నడుస్తున్నాయి. విషయం ఏంటంటే ప్రతి మారుమూల గ్రామానికి కూడా బస్సులు వెళ్తున్నాయండి. దుష్ప్రచారం చేస్తున్నారు. ఏం ప్రచారం చేస్తున్నారంటే ఇవాళ మీరు ఆర్టీసీలో మహిళలకు ఫ్రీ ఇచ్చినందుకు బస్సులు కట్ చేశారు, బస్సులు నడిపించట్లేదు, కొన్ని బస్సులు పెట్టి నడిపిస్తున్నారు. ఇప్పుడు ఉదాహరణ చెప్తున్నా అండి, మెదక్ డిపోలో ఇంతకు ముందు నలభై బస్సులు నడుస్తున్నాయండి. ఈరోజు మెదక్ డిపోలో అరవై బస్సులతోటి ఉచిత బస్ పాసులు ఇచ్చుకుంటూ అరవై బస్సులు ప్రతి గ్రామంలో ప్రతి పల్లెకు పంపిస్తున్నామండి. దాన్ని అపోహలు నమ్మొద్దు. ఇంకా ఇరవై బస్సులు కొందామని ఆలోచనలో ఉన్నారు. రాష్ట్రం మొత్తం మీద ఐదు వేల బస్సులు కొంటున్నారు. ఐదు వేల బస్సులు కూడా ఉచిత బస్సు పాసులకు నడిపిస్తామండి. వందకు వంద ఎస్సీ వర్గీకరణ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటుంది. ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ కావాల్సి మేము ఆల్రెడీ విజయోత్సవ ర్యాలీలు కూడా చేసుకున్నాం. జాప్యం ఇక్కడ జరగట్లేదు. ఇది దుష్ప్రచారం తప్ప వేరేదేం లేదు. ఆల్రెడీ వర్గీకరణ స్టార్ట్ అయింది, సర్వేలు స్టార్ట్ అయినాయి. అతి తొందరలోనే వర్గీకరణ చేస్తారని కాంగ్రెస్ పార్టీ ఒప్పుకుంటుంది. చిన్న విషయం చూడండి, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అందరి పార్టీ, ఎక్కడ కూడా కుల మతాలకు అతీతంగా ఇప్పుడు పోదు. కుల మతాలను చూసుకొని ఇప్పుడు ఒక సీఎం, ఒక డిప్యూటీ సీఎం, ఒక ఎస్సీ, ఒక పీసీసీ ప్రెసిడెంట్ ఒక బీసీ, ఇట్లా ప్రతి కులానికి ప్రతి తగ్గట్టుగా అన్ని హోదాలు కల్పిస్తుంది కాంగ్రెస్ పార్టీ. కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఒక కులానికే హోదా అయ్యానని ఎప్పుడు ఆలోచన చేయదు. అన్ని కులాన్ని స్వభావంతో చూస్తుంది, ముందుకు పోతుంటుంది. కుటుంబ పాలన అనేది హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీలో ఫస్ట్ నుంచి నడుస్తుంది. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు దుమ్మెత్తిపోస్తున్నారు, కానీ కుటుంబ పాలన అంటే ఒకటే ఇంట్లో నాలుగు పోస్టులు, ఒకటే ఇంట్లో ఐదు పోస్టులు, ఇలాంటి కాంగ్రెస్ పార్టీలు లేవండి. ఈసారి మళ్ళొక్కసారి చెప్తున్నామండి, ఈసారి కుటుంబ పాలన హండ్రెడ్ పర్సెంట్ లేదు. ఏదో ఒక రెండు అక్కడ ఇక్కడ తప్ప ప్రతి ఒక్క ఇంట్లో ఒకటే టికెట్ ఇవ్వడం జరిగింది. కొంత సీనియర్ నాయకులు, సీనియర్ ఎమ్మెల్యేలు ఉన్న దగ్గరనే ఒక రెండు టికెట్ రెండు టికెట్ డిక్లేర్ చేశారు, కానీ ఎక్కడ కూడా కుటుంబ పాలన లేదు. రేవంత్ రెడ్డి ఒకడే రాజకీయాల్లోకి వచ్చిండు, ఆయన ఇంట్లో ఒకటే పదవి ఉంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒకటే రాజకీయాలకు వచ్చిండు, వాళ్ళ భార్య రెండుసార్లు ఎమ్మెల్యే కాబట్టి అక్కడ కోమటిరెడ్డి బ్రదర్స్ అక్కడ, కానీ అక్కడక్కడ వచ్చినాయి. కానీ ఎక్కడ కూడా ఎక్కడ కూడా రెండు టికెట్ల ప్రతిపాదన రాలేదు. దాన్ని ఆలోచన చేయమని చెప్తున్నామండి. బీసీలకు ఎక్కడ కూడా అన్యాయం జరగట్లేదండి. బీసీ ప్రతిపాదనలు కూడా బీసీలకు కూడా నలభై పర్సెంట్ టికెట్లు ఇచ్చామండి కాంగ్రెస్ పార్టీ. ఒకసారి మీరు చూడండి, ఫార్టీ పర్సెంట్ బీసీలకే ఉంది టికెట్లు. అది గమనిస్తలేరు వాళ్ళు. ఏంటంటే పక్క పార్టీ వాళ్ళు దుమ్మెత్తిపోస్తారు తప్ప బీసీలకు ఎక్కడ అన్యాయం జరగదు. ఇంకోటి విషయం ఏంటంటే సెంట్రల్ నుంచి కూడా ప్రతి బీసీకి కానీ ఎస్సీకి కానీ ఎస్టీకి కానీ రిజర్వేషన్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ అంది అందజేస్తామండి. వాళ్ళు ఇచ్చేది హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ అందుతున్నాయి. చిన్న విషయం అండి, మా దగ్గర ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మెల్యే గారు కూడా గత ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా టీఆర్ఎస్ పార్టీలోనే పనిచేశారు. సారు వచ్చినప్పుడు Congress cadre hundred percent welcome పలికింది. సారు కూడా ఈరోజు సీనియర్ నాయకులను అందరినీ మంచిగా చూసుకుంటున్నారు. అది అపోహలు కొంతమంది చెప్తున్నారు, కానీ సారు దగ్గర వేరే పార్టీలకించి వచ్చారు, వేరే దాంట్లోకించి వచ్చారు ప్రతిపాదన లేదు. సార్ సీనియర్లకు కూడా మంచి విలువనిస్తున్నాడు. మా మైనంపల్లి రోహిత్ గారు హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా చూసుకుంటున్నాడు. కొంతమంది ఏంటంటే విరక్తితోనో దేనితోనో నాకు పదవులు రాలేవనే ఉద్దేశంతో ఆయన మీద బురదల్లే ఏర్పాట్లు చేస్తున్నారు. కానీ సార్ దగ్గర హండ్రెడ్ పర్సెంట్ అందరు సీనియర్లను గౌరవిస్తున్నారు సార్. కుల గణనకి ఆరు గ్యారెంటీలకు ఎక్కడన్నా సంబంధం ఉందా సార్? ఇప్పుడు చెప్పడానికి కూడా వినడానికి కూడా కొంచెం ఆలోచన చేయాలి. కులగణనకు ఆరు గ్యారెంటీలకు ఏం సంబంధం ఉందండి? అసలు మాట్లాడితే తెలివి లేని మాటలు మాట్లాడుతున్నారు. కులగణనకు గ్యారెంటీకి ఇప్పుడు గ్యారెంటీకి హండ్రెడ్ పర్సెంట్ వన్ ఇయర్ ముందు గ్యారెంటీలు చెప్పాం. కులగణన అనేది మొన్న కోర్టు ఇచ్చింది. కులగణనకు గ్యారెంటీ స్కీమ్లకు సంబంధమే లేదు. అది ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోసుడు తప్ప ఏం లేదు దాంట్లో దాంట్లో ఏం శూన్యం మాట్లాడడానికి కూడా. కులగణన దారి ఇంకో విషయం ఏంటంటే చాలా రోజుల నుంచి కులగణన చేపట్టలేదు కాబట్టి ఇప్పుడు బీసీలకు అన్యాయం జరుగుతుంది, ఎస్సీలకు అన్యాయం జరుగుతుంది, ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరుగుతున్న ఉద్దేశంతో బీసీ కులగణనను తీసుకొచ్చారు. బీసీలకు మంచిగా చేద్దామన్న ఆలోచనతో కులగణన జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ దాన్ని వ్యతిరేకించకుండా చూడాలని కోరిక.
ఇంకొక విషయం అండి, కులగణన ఇంకా జరుగుతుంది. ఇంకా కులగణన మొత్తం ఫైనల్ దాకా రాలేదు. కులగణన జరిగిన తర్వాతనే స్థానిక ఎలక్షన్లకు వెళ్తున్నాం. ఆ స్థానిక ఎలక్షన్లు కూడా కులగణనే పనిచేస్తుంది. కులగణన మీద B C reservation, S C reservation, S T reservation ప్రకటిస్తారు. తప్పకుండా అన్ని క్యాస్ట్లకు సమన్యాయం జరుగుతుంది. పాపన్నపేట మండలంలో ఫస్ట్ నుంచి కూడా ఈ రోజు వరకు కూడా కంచుకోట కాంగ్రెస్ పార్టీకి పాపన్నపేట మండలంలో పాపన్నపేట మండలంలో కాంగ్రెస్ ఎప్పుడు కూడా hundred percent hundred percent result సాధిస్తుంది. మొన్న ఎలక్షన్ల విషయంలో కూడా పాపన్నపేట మండలం మంచి లీడ్ ఇచ్చాం. ఇంకోటి ఎమ్మెల్యే గారు వన్ ఇయర్ నుంచి వచ్చిన తర్వాత కూడా ప్రతి విలేజ్కి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కాడికి సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. డ్రైన్లు, ఈ సీసీలు అన్నీ పోయించడం జరిగింది. ఫండ్స్ కూడా బాగా సస్యశ్యామలంగా ఇస్తున్నారు. సార్ కూడా సార్ కూడా ప్రతి విషయంలో కూడా ప్రతి విషయం కూడా చూస్తున్నారు, సార్ పరిగణలోకి తీసుకుంటున్నారు. రైతు బంధు ఈ రోజు వరకు కూడా రేవంత్ రెడ్డి గారు కూడా నెక్స్ట్ మంత్లో రైతు బంధు వేస్తామని చెప్పారు. ఇంకొక విషయం కూడా గమనించండి, టీఆర్ఎస్ గవర్నమెంట్ టోటల్గా గిన్నెలు బోకెలు అమ్ముకొని ఖతం చేసిపోయింది. గవర్నమెంట్లో జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ చేపట్టింది నాయకత్వం. హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ మంత్లో రైతు బంధు ఇస్తున్నామండి. నెక్స్ట్ మంత్లో రైతు రుణమాఫీ కూడా సంపూర్ణం చేస్తున్నాం. దీంట్లో ఎలాంటి భావాలు పెట్టుకోవద్దు, ఎలాంటి ఆలోచన రావద్దు. ఇది కూడా టీఆర్ఎస్ పార్టీ చేస్తున్న కుట్రలో భాగంగానే వాళ్ళని అన్నీ మేము ఇంతకుముందు మేము ఇది చేసినాం, మేము అది చేసినాం అని చెప్పేసి వాళ్ళకి ఏదో చెప్తారు. కానీ ఇప్పుడు కూడా ఏ టీచర్స్ కానీ ఎవరు కానీ ఇంకా రోడ్ల మీదకి వచ్చి సమ్మెలు చేద్దామని ఆలోచన లేదు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే వాళ్ళకి ఇంక్రిమెంట్లు కానీ అన్ని కానీ ఇవ్వడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఏ ఎవ్వరు ఏ ఉద్యోగులు కూడా రోడ్డుకే పరిస్థితి లేరు. ఓన్లీ టీఆర్ఎస్ పార్టీ ఒకటే దుష్ప్రచారం చేస్తుంది దీని మీద. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా సర్వశిక్షణ అభియాన్ మీద కూడా పూర్తి స్థాయిలో కలెక్టర్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకు కూడా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. వాళ్ళు ఇంకో విషయం ఏంటంటే ఇంతకుముందు గవర్నమెంట్లో కూడా వాళ్ళు సమ్మెలు చేయడం జరిగింది. అవి నెరవేర్చ నెరవేరలేరు కాబట్టి పక్క పార్టీలే వాళ్ళతోటి మళ్ళీ సమ్మెలు చేపిస్తున్నారు. నిన్న కాక మొన్న త్రీ డేస్ కిందనే కలెక్టర్ సమావేశంలో కూడా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అది కూడా సమస్య పోతుందండి సమస్య. ఇది ఇది కూడా చెప్తున్నా అండి, ఇప్పుడు మా కాన్స్టిట్యున్సీలో కానీ ఇక్కడ కానీ కే కేసీఆర్ పాలన అనేది హండ్రెడ్ పర్సెంట్ అంతమంది ఇచ్చినాం అయిపోయింది. ఎక్కడ కూడా ఈ రోజు వరకు కూడా ఏ మండల ఆఫీస్ ముందట కూడా ఏ రైతు కూడా ధర్నాలు చేసే పరిస్థితి లేరండి. సంతోషంగా ఉన్నామండి. ఇదంతా దుష్ప్రచారమే. అసలు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు గారు ఎన్ని పిలుపులు ఇచ్చినా ప్రజలు రోడ్లపైకి వచ్చే ఆలోచన ఎవరికి లేదు. ఇవన్నీ దుష్ప్రచారం చేయడానికే ఎవ్వరు కూడా బయటకు వచ్చే ఆలోచన లేరు. రైతులందరూ మంచిగా సస్యశ్యామలంగా ఉన్నారు. ఇవాళ రైతు రాజ్యం నడుస్తుంది. కాంగ్రెస్ పార్టీని హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు నమ్ముతున్నారు. చిన్న విషయం అండి, ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఇంతకుముందు పదేళ్ల పాలనలో మొత్తం నిర్వీర్యం అయిపోయింది, అభివృద్ధి నిర్వీర్యం అయిపోయింది. కాబట్టి ఇక్కడ ఇప్పటి వరకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని పదేళ్ళ నుంచి ఏ ఊర్లో కూడా ఒక ఇల్లు ఇవ్వడం జరగలేదు. ఈ రోజు ఏంటంటే మేము ఇందిరమ్మ పథకం కింద ప్రతి ఊరికి ఫస్ట్ ఫస్ట్ ఇయర్లో మూడు వేల ఐదు వందల కాన్స్టిట్యున్సీకి ప్రవేశపెట్టినాం. ప్రతి విలేజ్లో కూడా ఇంకో రెండు నెలల్లో ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ప్రతి విలేజ్కి ఇండ్లు ఇచ్చుకుంటున్నాం. రేషన్ కార్డులు కూడా ఇవ్వని పరిస్థితి పదిహేనులలో. ఈసారి రేషన్ కార్డులు కూడా వన్ టూ మంత్స్ ఇచ్చుకుంటున్నాం. ప్రతి దాంట్లో కూడా ప్రతి క్షుణ్ణ క్షుణ్ణంగా అభివృద్ధికి ముందుకు పోతున్నామండి. ఇంకోటి టీఆర్ఎస్ పదేళ్ళ పాలన ఇప్పుడు మాకు వన్ ఇయర్లో ఇబ్బంది ఇబ్బంది పెడుతుంది. అందుకని ఈ వన్ ఇయర్లో హండ్రెడ్ పర్సెంట్ ఇంకా నాలుగేళ్ళు ఉంది, ఇంకా ముందుకు పోతామండి. ఈ రేషన్ కార్డులు కానీ, పింఛన్లు కానీ, ఇండ్లు కానీ అన్నీ పూర్తి చేసి కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతామండి. నే విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ పాపన్నపేట మండలంలో అతి పటిష్టంగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి చాయిస్లు వస్తాయి. రిజర్వేషన్ పరంగా వస్తే రిజర్వేషన్ పరంగా ఏదొచ్చినా విలేజ్లో జనరల్ వస్తే శ్రీకాంత్ రెడ్డి గారు పోటీ చేస్తుండొచ్చు, సర్పంచ్కి పోటీ చేస్తాను. ఒకవేళ రిజర్వేషన్ పరంగా నాకు రాకపోతే నేను ఏడుపాయల కమిటీకి చైర్మన్గా వెళ్దాం అనుకుంటున్నాను. అది కూడా సారు అనుమతితోటి వెళ్ళాలి, నామినేట్ పోస్టులు కాబట్టి. ఎమ్మెల్యే గారు మైనంపల్లి రోహిత్రావు గారు అనుకూలంగా ఉంటారు కాబట్టి దాని ఆలోచన రిజర్వేషన్ పరంగా ఏ ప్రక్రియ వచ్చి దాన్ని ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామండి. మా మా యూసుఫ్పేట గ్రామ పంచాయతీలో ఇల్లు లేకుండా మొన్న ప్రజావాణి కార్యక్రమంలో తొమ్మిది వందల యాభై ఎనిమిది మంది ఇళ్ళ గురించి పెట్టుకురంటే ఏ లెవెల్లో ఉందో పరిస్థితి ఆలోచన చేయండి. పదేళ్ల పాలన మొత్తం టోటల్గా బండకేశ పాలన అయింది కాబట్టి తొమ్మిది వందల యాభై మంది యాభై ఎనిమిది మంది అప్లికేషన్ పెట్టారు ఇళ్ళకి. డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేదు, రోడ్ల వ్యవస్థ సరిగా లేదు. దాంతో బాగా ఊర్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఆ ప్రాబ్లమ్స్ కూడా కొంచెం కొంచెం నెరవేరుస్తున్నాం. నెక్స్ట్ త్రీ త్రీ ఫోర్ మంత్స్లో కూడా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామండి. వైద్య ఉపాధి పట్ల వైద్యపరంగా అంటే ఆరోగ్యశ్రీలో ఇంతకుముందు ఆరోగ్యశ్రీ ఏ హాస్పిటల్కి పోయినా పని చేయదండి, అదండి ఇదని చెప్తుండ్రి. దానికి పది లక్షల రూపాయలు కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం అందిస్తున్నామండి. ఎక్కడ కూడా కార్పొరేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ లేదని ఏ రోగి రావట్లేదు. ప్రతి ఒక్క రోగి ఆరోగ్యశ్రీలో పొందుతున్నారండి. పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ అమలు చేస్తున్నామండి. విద్యాపరంగా కూడా నిన్నగాక మొన్ననే ప్రతి గురుకులాలో కూడా మంచి టీచింగ్ ఇప్పించి వాళ్ళకు భోజన సదుపాయాలు కూడా నిన్న మీరు చూశారు. ప్రతి సీఎం గారు కూడా గురుకులాలకు వెళ్ళి నాన్ వెజ్ భోజనాలు మంచి కల్పన ఉద్దేశంతో చాలా బాగా చూసుకుంటున్నారండి గురుకులాలు కూడా. నెక్స్ట్ గవర్నమెంట్ బళ్ళల్లో కూడా ఒంటిపూట బళ్ళు, ఒంటి గంటకు మీల్స్ దాన్ని కూడా ఇంకొంచెం బాగా చేద్దామనే ఆలోచనలు కూడా కొత్త మెను కూడా ప్రవేశపెడుతున్నామండి. ఓటర్ మహాశయులకు అందరికీ విజ్ఞప్తి ఏంటంటే క్లియర్గా మద్యము డబ్బు పంచడం ఆ రోజు మట్టుకే సంతోషపడతారు. కంపల్సరీ యువత మేల్కోవాలి. యువత హండ్రెడ్ పర్సెంట్ రాజకీయాలు చేసేది యువతనే కాబట్టి యువత ముందుకొచ్చి మంచి నాయకుడిని ఎన్నుకుంటేనే అభివృద్ధి పదంలో ముందుకుంటాం. ఈరోజు మందు దాగి ఓట్లేస్తున్నామంటే నెక్స్ట్ మనం హండ్రెడ్ పర్సెంట్ అదో గతికి పోతున్నట్టే లెక్క. అది గుర్తుపెట్టుకోవాలి యువత. డెఫినెట్ యువత ముందుకు రావాలి. డబ్బు మద్యం అనేది బంద్ చేసే పరిస్థితులు ఉండాలి మనం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.